Sir, thank you sir. మీ ఇద్దరు హెల్మెట్ వేసుకున్నందుకు, చాలా సురక్షితంగా మీ గమ్యస్థానం చేరడానికి బాగా చాలా హ్యాపీగా ఉంది. ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ తరఫున, పోలీస్ తరఫున మిమ్మల్ని అభినందిస్తున్నాం సార్. ఏ ఊరు వెళ్తారు సార్ మీరు? హైదరాబాద్. ఏ ఊరు బయలుదేరారు?
విజయవాడ.
ఓకే. మీ రోడ్డు మీద బైక్స్ వెళ్ళే వాళ్ళంతా మిమ్మల్ని ఆదర్శం తీసుకొని ప్రతి ఒక్క వెహికల్ మీద కూర్చున్న వాళ్ళు, ఎలా వెనకాల కూర్చున్న ప్లేన్ రైడర్ కూడా తప్పనిసరి హెల్మెట్ ధరించాలని చెప్పి ఆశిస్తున్నాము. Thank you very much sir. Thank you. Happy journey.
Actually ఎవరి తల వాళ్ళ బాధ్యత.
అంటే అలాగే మీరు హెల్మెట్ ఇద్దరు వేసుకోవాలని చెప్పి ఎందుకని మీకు ఆలోచన?
అంటే హైదరాబాద్లో ఉంటాను నేను జనరల్ గా.
ఓకే.
యాక్సిడెంట్స్ అవి చూస్తూ ఉంటాను.
ఓకే.
సో
మేము ఇంజనీరింగ్ కాలేజ్ ప్రొఫెసర్స్ సార్ ఇద్దరం. అక్కడ స్టూడెంట్స్ ర్యాష్గా వెళ్ళడం, కొంచెం పడిపోవడాలు అవన్నీ రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం, బాధగా ఉంటుంది.
అందుకని.
అందుకని మన బాధ్యత మనదే కదా sir.
చాలా చాలా Thank you very much అమ్మ. మీరు హెల్మెట్ వెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు. Thank you very much.
Thank you sir.
Wish happy journey.
Thank you sir.